నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves, KPHB road number 1. Satyabhama designer వేవ్స్కి వచ్చానండి. మొన్న ఎగ్జిబిషన్ చాలా బాగా జరిగినట్టుందిగా కదా, శారీస్ బాగున్నాయి.
చాలా బాగుంది. <chuckles> చాలా.
ఈ శారీ ఎగ్జిబిషన్లో ఏంటంటే అన్నీ స్పెషల్ ఉన్నాయి.
ఆ! అవును.
అసలు మా పిల్లలకైతే వెళ్ళిపోయింది, పార్సిల్ చేరిపోయింది, వాళ్ళు కూడా అసలు చాలా బాగుందని చెప్తున్నారు. కలర్స్ కానీ అంటే కొన్ని కొన్ని చూస్తుంటే అబ్బా ఇది మళ్ళీ ఇంకెక్కడ దొరకదేమో అంటే కొంచెం ఎగ్జిబిషన్ స్పెషల్ ఉందిలేండి. నేను ఏదో ఎవడి మీద అభిమానం ఎక్కువే చెప్పడం కాదు, కానీ కొన్నవారికి కూడా తెలుసు.
ఆ! చాలా.
ఎందుకంటే ఎప్పుడు రాని నాగశ్రీ డైరీస్కి పని కట్టింది అక్కడక్కడ నెగిటివ్ కామెంట్స్ పడుతున్నాయి. అందుకోసమని నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, చెప్తూనే ఉన్నాను, ఆల్రెడీ ఇంకా చెప్తూనే ఉంటాను. సో ఏంటంటే ఈసారి ఎగ్జిబిషన్లో నిజం చెప్పాలి అంటే రొటీన్గా షాప్స్లో దొరికే కలెక్షన్ కాదండి. నేను ఇన్ని స్టోర్లు చేస్తాను కదా, ఎక్కడా కూడా లేవు. అంటే కొన్ని కొన్ని బాగా తక్కువలో మ్యాచ్ అయ్యాయి తప్పితే తీసుకొచ్చిన కలెక్షన్ అంతా కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా. అలాగే చక్కగా మీరు అందరూ ఆదరించారు. Thank you so much. ఏ చీరలకు ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందండి?
అన్ని రకాల శారీస్‌కి, డిజైనర్ శారీస్‌కి మంచి రెస్పాన్స్ వచ్చింది.
అదే
గద్వాలకొచ్చింది, కంచి పట్టుకొచ్చింది.
గద్వాల,
కంచి పట్టు అయితే నిజంగా చెప్పాలంటే చాలా బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు. పెళ్ళిళ్ళు వాళ్ళు బాగా కనెక్ట్ అయ్యారు.
అదే కదా, కొత్త డిజైన్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి.
కొత్త డిజైన్స్ కనెక్ట్ అయ్యాయి కదా!
అవును
అట్లాగే ఈ ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ అని లేదండి. ప్రతి ఒక్క ఫ్యాబ్రికు మనం చూస్తే మీకే కస్టమర్స్ రివ్యూస్ చూసినా మీకు అర్థమైపోయి ఉండాలి.
అవును అవును,
అసలు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you so much అండి.
నేను కూడా thank you so much అండి. కొత్తదనానికి ఎప్పుడూ పెద్దపీట వేస్తారు మన సబ్స్క్రైబర్స్ అనే మాటకి నిదర్శనం అని చెప్పచ్చు.
అవునండి.
కొత్తది ఏదైనా మనం ఇంట్రడ్యూస్ చేసామంటే వెంటనే దాన్ని రిసీవ్ చేసుకుంటున్నారు.
అబ్రాడ్ వాళ్ళు కూడా బాగా కనెక్ట్ అయ్యారు మొన్న.
బాగా కనెక్ట్.
చాలా.
అవి అలా స్పెషల్ పార్టీస్కి బాగుంటాయి చీరలు కదా.
ఆ! అవునండి.
రెగ్యులర్గా ఏదో మనం కట్టేద్దాం మామూలుగా చిన్న ఫంక్షన్లో పట్టు చీర కట్టినట్టు కట్టేద్దాం అంటే కాదు అవి. అది ఎక్స్క్లూజివ్ అండి, ఇంక అంతే. ఆ శారీస్ అలా దొరకాలి అంటే మీరు చాలా షాప్స్ వెతకాలి. బంజారా హిల్స్ వెళ్ళినా, జూబ్లీ హిల్స్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఏ స్టోర్లకి వెళ్ళినా మీరు వెతకాలి. ఆ అవసరం లేకుండా మేము సత్యభామ డిజైనర్ వేవ్స్లో అన్నీ మీకు అందించాం. అలాగే ఎప్పుడైనా మంచిది ఉంటే ముందుగా మాకు చెప్పండి, మేము పరిగెట్టుకు వచ్చేస్తాం.
ఆ! తప్పకుండా అండి. <chuckles> ఫస్ట్ మీకిచ్చిన తర్వాతే మేము.
ఇవాళ ఇంక మనం చూసే శారీస్
ఆ! అప్పుడు స్టాక్ కాదండి. మొత్తం న్యూ స్టాక్ మళ్ళీ.
తెలిసిపోతుంది కదా, చక్కటి సార్.
హ్మ్. సాఫ్ట్ టిష్యూ అండి ఇది. అసలు ఇంక ఇది ఇలా పట్టుకొని ఇలా అన్నా గానీ ఇంకింతే. ఇలా.
కానీ ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
అంత కంఫర్ట్ ఉంటది. అంత క్లాసీ లుక్కు. పిల్లలకి అయితే ఇంకా అసలు ఆసమ్ అండి. మంచి బ్యూటిఫుల్ శారీస్.
ప్లస్ బార్డర్ కూడా సిల్వర్ బార్డర్ అండి, చాలా బాగా వచ్చింది.
అవును. ఈ అంటే టిష్యూలో కూడా సిల్వర్ టిష్యూ.
మంచి
గోల్డ్ టిష్యూ కాకుండా సిల్వర్ టిష్యూ వచ్చింది.
అచ్చా సిల్వర్ టిష్యూ. సో ఎంత బాగుందో చూడు. పిల్లలు ఎందుకులో ఒకసారి మనం కట్టేద్దాం, వాళ్ళు ఎప్పుడైనా కడతారు.
బ్రొకెట్ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
వావ్, చాలా బాగుంది. మీరు అన్నట్టు నిజంగా పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే చక్కగా ఎవరైనా కట్టచ్చు.
మనమైనా కట్టొచ్చు, కానీ వాళ్ళకి ఇంకా ఎక్సలెంట్ ఉంటుందని.
ముందు పిల్లలకి ఇంకా ఎక్సలెంట్ ఉంటుందండి, ముద్దుగా ఉంటారు పిల్లలు. చాలా బాగున్నాయి.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిద్దాము.
అచ్చా, ఇవి ఎంతవరకు ఉండొచ్చు అండి ప్రైస్?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 9900 అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ
చాలా బాగుంది, 9900 అండి, బెస్ట్ ప్రైస్. ప్లస్ మెత్తటి పట్టు, చాలా బాగుంది, రఫ్గా లేదు.
పట్టు ఇంకంతే.
మనకి గ్లాస్ టిష్యూలో నడుస్తుంటే చక్కగా ఒక చోట డార్క్ కలర్, ఒక చోట లైట్ కలర్ అలా మెరుస్తూ ఉంటుంది చూసారా, అట్లా ఉంది శారీ.
ఇది బెనారస్ పట్టు, టిష్యూ పట్టు,
పట్టు, టిష్యూ పట్టు. ఇది కూడా బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏదైనా
ఏంటంటే అందుకే నేను అంది వాళ్ళు కంట్రాస్ట్లు వేసుకున్నా కానీ అసలు మనకైతే ఈ బ్లౌజే ఎక్సలెంట్ ఉంటుంది.
అసలు బ్లౌజ్ చాలా బాగుంది.
చాలా బాగుంది, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
మీరు ఆ బ్లౌజ్కే వెళ్ళొచ్చండి, లేదు అని అనుకుంటే మీరు మీ ఇష్టం, ఇంకా దాన్ని ఎలా హైలైట్ చేసుకుంటారో మీ ఓపిక.
అవును,
అలాగే ఇక్కడే బెనారసీ బ్లౌజులు చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి కలర్, చాలా బాగుంది.
ఇప్పుడు ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఓపెన్ చేయండి, ప్రజెంట్ హల్చల్ అవుతున్న ఈ టిష్యూ శారీస్.
టిష్యూ శారీస్,
ఇది ఏంటంటే బెనారస్లో బ్రొకెట్ టిష్యూ, సెల్ఫ్ వీవింగ్ ఉన్న బ్రొకెట్ వీవింగ్ ఉంటుంది.
వావ్ ఎంత బాగుంది చీర. ఈ చీరలన్నీ మొన్న మీ దగ్గర చీరలు చూసాక ఇవి చూసాక అర్జెంటుగా ఇంట్లో ఫంక్షన్ ఉంటే బాగుండు అన్నట్టు
<laughs>
కదా.
అవునండి,
సెల్ఫ్ బ్రొకెట్ వచ్చి మళ్ళీ బుట్టి వచ్చిందండి, చక్కగా బార్డరు.
అవును. మనవరాలు త్వర త్వరగా పెద్దదైతే బాగుండు అనిపిస్తుందా?
<laughs> నేను ముసల్దాన్ని అయిపోతాను కట్టలేదు, అది ఇంకా ఎంత దానికి ఏడాది వెళ్ళింది అంతే.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది.
ఇదేంటంటే బెనారసీ బార్డరు,
ఓన్లీ ఏదో ఫంక్షన్ పెట్టేద్దాంలేండి, ఏముంది, ఏదో గెట్ టుగెదర్ పెట్టుకోవడం కట్టేయడమే.
బెనారసీ బార్డరు, అలాగే బుట్టి, self weaving, brocade weaving, excellent saris.
ఏవి చాలా బాగుంది. పళ్ళు కూడా బాగుందండి. And next blouse, blouse బాగా ఇచ్చారు కదా, మెత్తటి పట్టు.
Blouse బాగా ఇచ్చారు.
ఇది ఎంతవరకు ఉందమ్మా ఆఫ్టర్ డిస్కౌంట్?
9900.
ఇది కూడా అంతే వస్తుందండి.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి,
ఈ డిజైన్లో కూడా
కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
క్రీమ్ కలర్.
ఫ్యాబ్రిక్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి.
రేటు కూడా అండి, ఈ రేటుకి బయట కూడా రావండి, అంత మంచి కాస్ట్ నిజం చెప్పాలంటే.
ఓ మంచి కలర్స్ వచ్చాయండి ఈ సారీ, చాలా బాగున్నాయి కలర్స్.
ఎందుకంటే
మొత్తం దగ్గర దగ్గర 8 రంగులు వచ్చాయి.
అవునండి,
మీకు అన్నీ కూడా పేస్టల్ షేడ్స్, మీరు ఏది కావాలంటే అది చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
తీసుకున్నామా
నెక్స్ట్ టిష్యూలోనే ఫుల్ బ్రొకెట్, మొత్తం బ్రొకెట్ తోటి వచ్చింది కదండి, చాలా బాగుంది ఇది కూడా.
ఫుల్ బ్రొకెట్. ఈ బ్రొకెట్ మీద మన దగ్గర వర్కులు కూడా ఉన్నాయండి, పెటిట్ పాయింట్ వర్క్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ వీడియోలో అవి రాలేదు.
అచ్చా, ఇది చాలా బాగా. అవి కావాలంటే మీరు స్టోర్కి వచ్చి తీసుకోవచ్చండి, లేదు అని అనుకుంటే మీరు ఫోన్ చేసి అడగండి, వీడియో కాల్లో చూపిస్తారు కూడా.
అలాగే అండి, ఎగ్జిబిషన్ అయిపోయింది కదా, అయిపోయిన శారీసే ఉంటాయి అనుకోవద్దండి. మళ్ళీ మొత్తం న్యూ స్టాకే, న్యూ డిజైన్స్, న్యూ స్టాక్.
అయిపోయి ఎగ్జిబిషన్ బాగా సక్సెస్ అండి, మొత్తం అన్నీ అయిపోయాయి అసలు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, పట్టు బ్లౌజ్ ఇచ్చారు కదా, ప్యూర్ పట్టు బ్లౌజ్
పట్టు బ్లౌజ్ ఇచ్చారు. అంటే వాటికి ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ వచ్చి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు.
అలా ఇచ్చారు.
వీటికి శారీ బ్రొకెట్ కాబట్టి ప్లెయిన్ పట్టు బ్లౌజ్ బాగుంది అసలు.
ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది కూడా కదా, పట్టు బాగుంది క్వాలిటీ.
పట్టు చూడండి, ఏదైనా హ్యాండ్లూమ్ ఉంటుందండి, ప్యూర్ ఉంటుంది.
అవును,
ఇంక దానిలో ఇంకా నెక్స్ట్ ఆప్షనే లేదు.
ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 9,900కి వస్తుందండి, బెస్ట్ ప్రైస్.
990,
90, సారీ 9,990 రూపీస్.
ఒక 90 రూపీస్ పెరిగింది ఇంతకు ముందు కంటే.
చాలా బాగుంది. ఇందులో మొత్తం మీకు 3 కలర్స్ వచ్చాయి.
ఇప్పుడు బాగా వెడ్డింగ్స్ కానీ బాగా వాడుతున్నారండి ఈ బ్రొకెట్స్, టిష్యూ బ్రొకెట్స్.
అవును, మంచి పట్టు చీరలా ఉంది కదండి, సంగీత్కి వాటికి కట్టుకోవచ్చు, రిసెప్షన్కి కట్టుకోవచ్చు, అట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
పట్టు కదా, చాలా బాగుంది,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, పట్టు బాగుందండి, క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇది కూడా అంతే సెల్ఫ్ బ్రొకెట్
ప్యూర్ టిష్యూ పట్టులో మళ్ళీ మనకి సెల్ఫ్ వీవింగ్ స్టైల్ తోటి వచ్చిందండి. పళ్ళు చక్కగా వచ్చింది. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేసి మీకు
అచ్చా, బ్లౌజ్ ఇలా ఇచ్చారు. మీరు ఈ కాంట్రాస్ట్ గ్రీన్ కూడా ఏదైనా ట్రై చేయొచ్చు, చీరను హైలైట్ చేసుకోవాలంటే ట్రై చేయొచ్చు,
ఇది వచ్చింది బ్లౌజ్. చేయొచ్చు. ఈ పిస్తా గ్రీన్ అనేది ట్రై చేయొచ్చు. అట్లా ఎవరు టేస్ట్ని బట్టి వాళ్ళది.
చేయొచ్చు. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయి మ్యామ్ ప్రతి దానిలో.
ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 10,890 ఉందండి, మంచి ప్రైస్లో వస్తున్నాయి.
ఇది బాడీ అంతా సిల్వర్ వచ్చి బోర్డర్ కంట్రాస్ట్ గోల్డ్ వచ్చింది.
అచ్చా, అట్లా వచ్చింది. ఇప్పుడు కంచి పట్టులో ఇలా వస్తుంది, మీరు అది వద్దు మాకు అనుకుంటే ఇలా బెనారసి పట్టుకు వెళ్ళిపోవచ్చు కదా, బాగా లైట్ వెయిట్.
అవును, బాగా లైట్ వెయిట్ కదా. అవును, బ్లూ బ్లూ లావెండర్
అది కూడా చాలా బాగుంది. మొత్తం 5 కలర్స్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు స్టోరీ పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ టిష్యూలో మరొక వెరైటీ, ఇది కూడా చాలా బాగుందండి కదా.
చాలా బాగుంది మ్యామ్. ఇదేంటంటే బోర్డరే శారీలోనే ఇంక్లూడింగ్ లాగా వచ్చింది.
అలా ఉంది, ప్లస్ సిల్వర్ జరీ కదా, చాలా అందంగా ఉంది.
అవును,
మీరు అన్నట్టు నైట్ ఫంక్షన్స్కి బాగుంటాయి.
నైట్ ఫంక్షన్స్ బాగుంటాయి.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అన్ని ఇండోర్ ఫంక్షన్స్ కాబట్టి, అంటే మనకి హాల్లోనే జరుగుతున్నాయి కాబట్టి పగల టైం కూడా కట్టుకుని వెళ్ళొచ్చు, బాగుంటుంది. ఫొటోస్కి అది కూడా చాలా బాగుంటుంది.
Lavender colour brocade blouse
Brocade blouse చాలా బాగుంది ఇది కూడా. దీన్ని కూడా ఏంటంటే అంతా అలా అయిపోతుందని అనుకుంటే ఈ కలర్ తీసుకుని నెట్టెడ్ ఏదైనా వర్క్ చేయించుకుని అట్లా మీరు హైలైట్ చేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు.
బాడీకి వేసుకోనండి. అవును, బాడీకి ఇది వేసుకొని బ్రొకెట్ హ్యాండ్స్కైనా వేసుకోవచ్చు, అలా కూడా వేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ దొరుకుతాయా?
అది
అచ్చా, ఒక్కసారి వస్తుంది.
ఒకసారి వచ్చింది
రెండు ఉన్నాయండి, రెండు కలర్స్ కూడా బాగున్నాయి, మీకు నచ్చిన దానికి వెళ్ళొచ్చు.
9990
అచ్చా, 9,990 ఉన్నాయి. నెక్స్ట్ టిష్యూ, ఇది కూడా సూపర్ ఉంది శారీ, కొంచెం జామెట్రికల్ డిజైన్ స్టైల్లో వచ్చింది కదా, చాలా బాగుంది శారీ.
స్టైల్లో వచ్చింది. Metallic green shade.
Metallic.
పళ్ళు వచ్చింది. శారీలో డిజైన్ చాలా మనకి డిఫరెంట్గా వచ్చిందండి, పిరమిడ్స్ లాగా అలా వచ్చింది. బ్లౌజ్ హైలైట్ కదా,
బెనారస్ పట్టు బ్లౌజ్.
బెనారసీ పట్టు బ్లౌజ్ ఇచ్చారండి. అది మళ్ళీ మీరు చాలా వాటికి యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి మీటర్ 3000 పైనే ఉంటాయి. సో అలా చూసుకున్నప్పుడు మీకు చక్కగా వేరే వేరే శారీస్ కూడా కట్టుకోవచ్చు.
అవును మ్యామ్.
ఇది మీకు 9191 అంతేనా?
అంతే.
నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. అంటే గ్రీన్ ఇష్టపడిన వాళ్ళు గ్రీన్కి వెళ్ళొచ్చు, లేదంటే ఈ కలర్కి వెళ్ళొచ్చు.
అవును. నాకు కూడా ఈ కలర్ బాగా నచ్చింది.
<laughs> అలా అంటారా?
అవును. నేను కూడా పింకులు పీచులు అంటే ఇష్టం.
అంటే భయం ఉండదండి. ఇక చామంచాయగా ఉన్న వాళ్ళకి ఏంటంటే doubt ఉండదు.
Minimum guarantee. Minimum.
Minimum guarantee, డబ్బులు పెట్టి కొనుక్కున్నా హాయిగా ఓకే. ఎందుకంటే ఈ ఎండలకు ఒక్కోసారి మంచి లైట్లకి రంగుకుంటాం, పక్కకి వెళ్తే చామంచాయ కనబడతాం, అందుకు వచ్చిన బాధ.
ఇప్పుడు ఇవేంటంటే సమ్మర్కి కూడా ఫంక్షన్ కట్టుకెళ్ళేంత స్మూత్ ఫ్యాబ్రిక్.
స్మూత్, ఎక్కడ ఇబ్బంది కూడా లేదు.
అసలు ఇబ్బంది అనేది 100%. ఇంక ఇది నలగడం కానీ మనం ఇంక దీన్ని ఏం చేయడం కానీ ఏం ఉండదు. ఇంక ఇంతే, ఎంతసేపు అయినా పెట్టండి ఒంటి మీద చక్కగా ఉంటుంది ఇది.
అవును, పెట్టచ్చు. అవును, ఎక్కడ మీకు గుచ్చుకునేలా ఉండదు. ఇదంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ అండి. లోపల కూడా మనకి మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ అంతే.
అవునండి. ఇదిగోండి, బయట ఎలా ఉందో లోపల కూడా అలాగే ఉంటుంది.
పొరపాటున తిరగేసి కట్టుకున్నా కూడా పర్వాలేదు, చాలా బాగుందండి.
<laughs>
ఇది కూడా ఏంటంటే ప్లెయిన్ బ్లౌజే ఇచ్చి ఉంటారు. అది కూడా ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది.
Brocade blouse.
మీరు ఈ కలర్ ట్రై చేస్తే ఇంకా రిచ్ లుక్ ఇస్తుంది.
అవును.
బాలీవుడ్ సెలబ్రిటీస్ కట్టే శారీస్లా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
నిజం చెప్పాలంటే
ఇది కూడా మంచి కలర్. మొత్తం 3 కలర్స్.
3 colours, peach, lavender, peach mix.
ఇది కలర్ బాగుంది కదా, చాలా బాగుంది. నాకు దానికంటే కూడా కొంచెం ఇది కొత్తగా అనిపించింది, కొత్తగా అనిపించింది.
ఇది సపోటా కలర్ లాగా కొంచెం, అవును, కొత్త కలర్.
నెక్స్ట్ టిష్యూలోనే మరొక వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది. మిడిల్ అంతా కూడా చక్క డైమండ్ డిజైన్ లాగా అలా అందంగా వచ్చింది. మనకి కోణాలు ముగ్గు పెడుతూ ఉంటాం కదా, ఆ స్టైల్లో వచ్చింది.
<laughs>
చిన్న బార్డర్ రెండు వైపులా కూడా కదండి.
అవునండి, కడ్డీ స్టైల్.
బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
బ్రొకెడ్ ఇచ్చారు చిన్న.
ఓ చాలా బాగుంది. ఈ బ్లౌజ్ వేసుకుని హైలైట్ చేస్తే ఇంక అసలు ఫంక్షన్లో మీ చీరే.
అవును అవును.
ఇది కూడా అంతేనండి, 9990కి మీకు వస్తుంది. ఇందులో మన కలర్స్ దొరుకుతాయి.
దొరుకుతాయి మ్యామ్.
టిష్యూ పట్టు బాగున్నాయండి, చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి అన్నీ కూడా. 9990 ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఎల్లో బాగుంది మ్యామ్ ఈ సెట్లో.
డిజైన్ కలర్ చాయిస్ ఉంది, మీరు ఏదో ఒక ఉన్న నాలుగులోనే ఎంచుకోవాలన్నట్టు ఏం లేదు. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు నచ్చిన రంగులో చూసుకుని తీసుకోవచ్చు.
మీరు ఒకసారి ఇన్స్టా, యూట్యూబ్ కూడా చెక్ చేసుకోవచ్చండి. కాస్ట్ కూడా మీకు ఈజీగా, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్ కాబట్టి మీకు ఈజీగా తెలిసిపోద్ది.
అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇన్స్టా పేజ్లో ఏంటంటే వీళ్ళు కట్టి అన్నీ చూపిస్తున్నారు కాబట్టి మీరు అలా కూడా ఎలా ఉంటుంది అనేది అంచనా వేసుకోవచ్చు.
బా,
నాకు ఇదైతే బాగా నచ్చింది కదా.
ఇంక ఇది కంచిపట్టుకు రీప్లేసే అనొచ్చు.
<laughs> అంతే కదా.
ఇప్పుడు బాలీవుడ్ శారీ అనొచ్చు, రేఖా శారీ అనొచ్చు అనమాట.
ఇప్పుడు అనొచ్చు అంతే. ఇది పెళ్లిలో మన కంచిపట్టు వస్తుందండి. నన్ను అడిగితే దానికంటే కూడా ఇది బెటర్ అనిపించేస్తుంది.
లైట్ వెయిట్ కదా ఇది,
లైట్ వెయిట్, చాలా జరీ కూడా చాలా బాగుంది.
చాలా నీట్గా ఉంది.
పళ్ళులో సిల్వర్ ఇచ్చారు.
సిల్వర్ ఇచ్చారు బార్డర్ అండ్ పళ్ళు. అసలు వీవింగ్ కూడా చూడండి, అసలు ఏం లేదు, అటు ఎటు అయినా ఒకటే.
చాలా బాగుంది. వీవింగ్ కూడా మొత్తం ఇంటర్లాక్ చేసేసారండి. ఎక్కడా కూడా అసలు బయటకు ఒక్క పోగు కనిపించట్లా. మరి ఎలా అలా నేసారో కానీ చీరని.
అసలు దీని బ్లౌజ్ కూడా అంతే బ్యూటిఫుల్ మ్యామ్.
బ్లౌజ్ బాగా ఇచ్చారు.
ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్, ఇంకంతే, నెక్స్ట్ లెవెలే.
పెళ్ళికి ఇది వేసుకొని సూపర్ ఉంటుంది అంతే, నెక్స్ట్ లెవెల్. ఇదే బ్లౌజు లేదంటే ఈ ఎల్లో కూడా మీరు ట్రై చేయొచ్చు, లేదా కాంట్రాస్ట్ కూడా ట్రై చేసుకోవచ్చు.
మొన్న మా పాప పెళ్ళికి సేమ్ అయింది కాబట్టి నేను తీసుకోలేదు, లేకపోతే అసలు ఈ చీర వదలాలనిపించలేదు నాకు.
చాలా బాగుంది ఈ చీర అయితే. రేట్ ఎంత ఉందమ్మా ఇది? 10,890కి వస్తుందండి. అందులో మాకు అలా గోల్డ్ వద్దనుకుంటే ఇలా పింక్కి వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి ఈ శారీస్.
Sea blue,
మొత్తం మూడు బాగున్నాయి. లేదు మేము గోల్డ్కి వెళ్తామంటే నాలాగే ఎల్లో పిచ్చి, గోల్డ్కి వెళ్తామంటే ఇలాగే వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఇది కూడా టిష్యూలోనే మనకి సిల్వర్ లైన్స్ మొత్తం కదా.
సిల్వర్ హారిజెంటల్ లైన్స్.
శారీ అంతా కూడా వీవింగ్ లైన్స్ అండి మొత్తం ఇవి. చాలా బాగుంది ఇది కూడా.
అసలు ఎంత లైట్, ఎంత కంఫర్ట్ ఉందంటే మ్యామ్ ఫ్యాబ్రిక్.
కడితే పిల్లలు దీనికి ఒక మంచి సెట్ మీకు మ్యాచింగ్ లాగా వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి.
అంతేకాదండి, దీనికి ఇది సెలబ్రిటీ స్టైల్ శారీ, ఎందుకంటే ఈ బ్లౌజ్కి ఈ శారీకి బ్లౌజ్ స్పెషాలిటీ.
ఓ ఈ శారీకి బ్లౌజ్ అంటండి, మరి అది చూద్దాం. ఓకే, చాలా బాగా ఇచ్చారు కదా. మంచి హై నెక్ అలా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజు.
ఇదేంటంటే సబ్యసాచి డిజైన్ అనమాట. చాలా ఈ బ్లౌజు వేసి హీరోయిన్ కట్టిన శారీ అనమాట ఇది.
మొత్తం పట్టు మీద వీవింగ్ చేసుకో. ఇది చాలా బాగుందండి, కొత్తదనంగా ఉంది శారీ.
మనకి ఎలిఫెంట్స్, జింకలు అట్లా ఇచ్చారు. ఈ బ్లౌజు ఈ శారీ హీరోయిన్ కట్టిన శారీ
చాలా అసలు కడితే అద్భుతంగా ఉంటుంది. ఇది మీకు ఎంత ఉందమ్మా సరిగ్గా పెట్టు? 13,590 ఉందండి. పూర్తిగా డిజైనర్ శారీ. నెక్స్ట్ ఇందులో బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. ఇవి ఎక్కడా లేవు, మనం అలా చూసుకుంటే ఎక్కడా లేవు. ఎప్పుడైనా సరే ఎవరైనా కొత్తదనాన్ని ఆస్వాదిస్తాం, ఎక్కడ కొత్తదనం ఉంటే అక్కడికి వెళుతూ ఉంటాం.
అంతే.
సత్యభామ డిజైనర్ వీవ్స్ కింద ఆదరణ రావడానికి గల కారణం ఏంటంటే ప్రతి వీడియోకి వాళ్ళు చేంజ్ చేస్తున్నారు శారీస్ అన్నీ కూడా. ఏవో ఉన్నవి 4-5 పట్టుకొచ్చి లేకపోతే లేనివి అలా ఇవ్వడం అలా కాకుండా ప్రతిసారి ఒక కొత్త డిజైన్ని పరిచయం చేస్తున్నారు, కొత్త వెరైటీని పరిచయం చేస్తున్నారు. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ కదా.
మీకు ఎవరికైనా ఇన్స్టా చూస్తున్నట్లయితే ఇది హీరోయిన్ కట్టారు, ఏ హీరోయిన్ అనేది నాకు ఇప్పుడు గబాలను గుర్తు రావట్లేదు, కామెంట్ చేయండి.
అలా మీరు రెగ్యులర్గా చూసేవాళ్ళు తెలుస్తుంది. అవును, ఒకవేళ మీకు ఐడియా వస్తే కమెంట్ చేసేసేయండి.
రెగ్యులర్గా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
చాలా బాగుంది, నేను టైటిల్లో పెడతాను ఆ పేరు.
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇవి కొంచెం కొత్తగా ఉన్నాయి కదా, కొత్త వెరైటీ లేవు.
కొత్త మ్యామ్, ఇప్పుడు మార్కెట్లో ఇంకా ఎక్కడా లేవు, మన దగ్గరే ఉన్నాయి ఇవి.
మొత్తం ఇదంతా ఏంటంటే మెటాలిక్ కలర్ స్టైల్లో వచ్చింది, మంగళగిరిలాగా చిన్న బోర్డర్, మొత్తం సిల్వర్
మెటాలిక్ టిష్యూస్, సిల్వరు. ఇది కట్టినప్పుడు ఏమవుతుంది, 2-3 కలర్స్ కనిపిస్తాయి అన్నమాట.
అలా కనబడతారు. ఎంత బాగుందో చూడండి. పార్టీలో స్పెషల్ అట్రాక్షన్గా కనబడతారు పిల్లలు ఇది కట్టుకుంటే. బ్లౌజ్ కూడా మంచి హై నెక్ కానీ, స్లీవ్లెస్, ఇక్కడ దాకా హై పెట్టుకుని స్లీవ్లెస్ అలా వెళ్తే చాలా బాగుంటుంది.
హై నెక్, అవునండి, చాలా బాగుంటుంది,
13,590 ఉన్నాయండి ఇవి. నెక్స్ట్ కొంచెం డార్క్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా.
చాలా బాగుంది.
మొత్తం శారీ అంతా కూడా సిల్వర్ లైన్స్ లాగా వచ్చాయి. దీని హైలైట్ అసలు ఈ ఫ్యాబ్రిక్ ఎలా తయారు చేస్తారో వెళ్ళి చూడాలని ఉంది నాకు కదా.
అవునండి, ఒకసారి వెళ్దాంలేండి ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు.
అసలు ఎంత బాగా తయారు చేస్తారు చూడండి. ఎక్కడ శరీరానికి ఇబ్బంది కలిగించేలా లేదండి. మనం కుచ్చులు పెట్టుకున్నా కూడా మెత్తగా అలా ఉంటాయి చక్కగా, చూడటానికి కూడా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి.
బ్యూటిఫుల్ శారీస్ ఇవి.
13,000.
13,590 రూపీస్ ఉన్నాయండి. నెక్స్ట్ వెళ్దాం. ఇప్పటి వరకు చూసిన నారాయణ గారు టిష్యూ ఏంటంటే మీరు అన్నట్టు పెళ్లి కూతురు, చక్కగా చిన్న పిల్లలు, అప్పుడే ఫస్ట్ టైం చీరలు కట్టేవాళ్ళు, ఒక 40 years లోపు కడితే మంచి పార్టీ వేరుగా చాలా బాగున్నాయండి.
మరి మనకి
ఇదిగో <laughs> నేను అదే అక్కడికే వస్తున్నా, ఎందుకంటే ఆ టిష్యూ మనం కట్టి అంటే కట్టుకోవచ్చులేండి, కట్టుకోకూడదని రూల్ ఏమీ లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు, ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు.
<laughs>
అంటే నా అభిప్రాయం ప్రకారం పిల్లలకైతే ఇంకా హైలైట్ అవుతుంది, అది ముద్దేస్తుంది చూడగానే.
అవును, అందుకని మా పాపను తీసుకోమన్నా నేను, వాటిల్లో ఒక చీర తీసుకుంటానంది.
అవును, ఇది కొంచెం మనకేంటంటే చక్కగా ట్రెడిషనల్ పట్టు బోర్డరు, మష్రూ టిష్యూ,
మష్రూ టిష్యూ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ పట్టు మీద టిష్యూ, మష్రూ టిష్యూ అంటారు దీన్ని.
టిష్యూ వచ్చింది. వావ్,
ప్యూర్ హ్యాండ్లూమే, ఇంకేమి మళ్ళీ బ్యూటిఫుల్ అండి.
చాలా బాగుంది ఇది కూడా.
కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్. ఇంకా లాస్ట్ టైం పేస్టల్స్ వచ్చాయి, సింగిల్ బోర్డర్లో వచ్చాయి, మనం చేసాం వీడియోలో.
అవును,
కానీ ఇప్పుడు డబల్ బోర్డర్ తోటి
కొంచెం డార్క్ కలర్, డార్క్ ఎందుకంటే కొంతమంది ఏంటంటే కొంచెం అమౌంట్ పెట్టుకున్న మాకు డార్క్ ఉంటేనే ఇష్టం అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
డార్కుల్ ప్యూర్ మష్రూ పట్టులోనే బ్లౌజ్
వావ్, అసలు బ్లౌజ్ ఎంత బాగుందండి క్లాత్ కదా.
సూపర్ అండి.
బ్లౌజ్ కోసం చీర కొనచ్చు. అదే బ్లౌజ్ పట్టు మనకి ఇక్కడ వచ్చిందండి, బార్డర్లో ఇచ్చారు, ఈ డబల్ బార్డర్లో చాలా బాగుంది శారీ, మంచి క్లాసీ లుక్లో ఉందండి శారీ.
అసలు ఒక్కటైనా కట్టాలి మేడం, ఇది చాలా క్లాసీ ఉంది.
ఇది కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 9,990, సింపుల్గా బాగానే వస్తుంది, మంచిగా వస్తుంది,
10 బిలో, 10 బిలో చాలా. మీరు ఒకసారి మార్కెట్ చెక్ చేసుకొనే తీసుకోండి.
తీసుకోవచ్చు. అది కరెక్టే లేండి. అవును, నెక్స్ట్ కలర్ కదా, ఇది కూడా ఎక్సలెంట్ అసలు.
నేను అదే చెప్తాను ప్రతిసారి కూడా. మంచి బాటిల్ గ్రీన్
మిడిల్లో అంతా మనకి చక్క టిష్యూ వచ్చిందండి, మష్రూ ఫ్యాబ్రిక్, మష్రూ పట్టు ప్లస్ దానికి టిష్యూ యాడ్ చేశారు, ఫ్యూజన్ శారీ లాగా.
పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్.
చీర కూడానండి నారాయణ గారు మెత్తగా హాయిగా ఉంది కదా.
అదేనండి, ఇప్పుడు మరి సమ్మర్లో మనం ఎక్కడికన్నా వెళ్ళండి.
ఈ సమ్మర్ అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఆగస్టు వరకు కూడా ఈ చెమట ఉక్కపోతే ఇలాగే ఉంటుంది. అప్పుడు పెళ్ళిళ్ళలో ఇలాంటివి బాగుంటాయి.
అవును
ఒక్క డిసెంబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు అయితేనే పెద్ద పట్టు చీర కట్టగలం, మిగతా టైంలో కట్టలేమండి.
అవును,
అలాంటప్పుడు ఇలాంటి పట్టు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఈ బడ్జెట్లో మష్రూ టిష్యూ పట్టు అంటే ఇంకా ఎక్సలెంట్ అండి, నిజం చెప్తున్నాను.
సాధారణంగా మష్రూ ప్యూర్ వచ్చేటప్పుడు 18,000 పైనుంచి స్టార్ట్ అవుతున్నాయి, లోపల ఉండవు. మామూలుగా ప్రీమియం క్వాలిటీ మనకు 7-8 వరకు వస్తాయి. కానీ ఇది పట్టు ప్లస్ టిష్యూ కూడా యాడ్ అయ్యి మనకు ఆ ప్రైస్ అంటే చాలా తక్కువ.
చాలా తక్కువ మ్యామ్. మన వాళ్ళకి తెలుస్తుంది, ఇన్స్టాలో చూస్తారు కదా వాళ్ళు, ప్రైజెస్తో సహా పెడతారు కదా.
ఏ చీర ఇప్పుడు ఓపెన్ మార్కెట్ అయిపోయింది, ఎవరెవరికి మనం ఏం చెప్పలేము అంతే.
అవును అవును, మనం ఏది దాచేయాల్సిన అవసరం లేదు, దాచే పని లేదు.
ఇది కూడా చాలా బాగుందండి. కొంచెం ఎలిఫెంట్ గ్రేలో డార్క్ బ్లూ షేడ్ వస్తుంది అంటారా?
డార్క్ లేదండి, బ్లూ షేడ్ వస్తుంది ఇది. డార్క్ బ్లూ,
అచ్చా, డార్క్ ఒక పక్కకు వేస్తే డార్క్ నేవీ బ్లూ అండి.
నావీ బ్లూలోనే డార్క్.
ఇది కూడా బాగుంది, మంచి ఎక్సలెంట్ ఉంది సారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఈ కలర్ రావటం చాలా తగ్గిపోయిందండి నిజం చెప్పాలంటే. ఈ నావీ బ్లూ కలరు తగ్గిపోయింది,
లేదు తగ్గింది, అవును. కానీ ఆ నేవీ బ్లూ అనేది అందరికీ బాగుంటుంది.
అందరికీ సూట్ అవుతుంది.
తర్వాత మంచి టమాటా పింక్లోకి వస్తుంది, పింక్ రెడ్ రెండు mixed colour, excellent ఉంది ఈ సారీ కూడా.
Red mix,
మంచి ఫంక్షన్ అయితే హైలైట్గా కనిపించాలి, పెళ్లి కూతురు చేసినప్పుడు ఫోటోలో వాటిలో అనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
classy and rich look రెండు, అలాగే కంఫర్ట్,
రెండు ఉన్నాయి కంఫర్ట్. ధర మాత్రం 9,999.
అలాగే ధర. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయండి.
చీరలో ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి. అది
ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి. మేడం అంతా బాగా మాట్లాడడం రాదు కదా.
ఇది కూడా చాలా బాగుంది. నేవీ బ్లూలో ఇది కొంచెం లైట్, అది ఆ డార్క్ రావట్లేదు ఇప్పుడు, అది కూడా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ఇది కూడా మనకి మిడిల్ అంతా కూడా సిల్వర్ టిష్యూ వచ్చింది, చక్కగా gold tissue, sorry gold tissue వచ్చింది, మష్రూ పట్టు బార్డర్ వచ్చింది.
గోల్డ్ టిష్యూ
చాలా బాగుంది ఈ శారీ కూడా.
సారీ అంతా కూడా మషు పట్టు బాగా అసలు బాగా.
ఎల్లోని నేను పొగడకుండా వెళ్తే బాగోదు, ఇది మాటలు లేవు అంతే. చీర అద్భుత.
దీనికి గనక మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వేయండి. ఒక బాటిల్ గ్రీన్ బ్లౌజ్ తీసుకురమ్మా.
బెనారసీ బ్లౌజ్ తీసుకురామ్మా, dark Banarasi blouse.
రెడ్ వేయొచ్చు, Bottle green వేయొచ్చు. నేనైతే రెడ్కి వెళ్ళను, బాటిల్ గ్రీన్కి వెళ్తాను.
రెడ్ కంటే కూడా గ్రీన్ బాగుంటుందండి.
మామూలుగా అయితే ట్రెడిషనల్ రెడ్ అండ్
పర్పుల్ కూడా వేయచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. సాధారణంగా గ్రీన్ ఇష్టపడే వాళ్ళకు ఒకసారి మనం పెట్టి కూడా చూపిద్దాము. మీరు వీడియోని స్కిప్ చేయకండి. మీరు అన్నట్టు నిజమేనండి.
బాటిల్ గ్రీన్లోనే ఎన్ని
లేదంటే వైలెట్, లేదంటే రెడ్, మీ ఇష్టం అది. ఇంకా
3 రకాల గ్రీన్స్ ఇంకా చాలా ఉన్నాయి మనం కొన్నది.
ఒకసారి దీనికి వెళ్ళొచ్చు, ఒకసారి ఆ పట్టు బ్లౌజ్కి వెళ్ళొచ్చు, అలా 2-3 సార్లు మీరు చీర మార్చి మార్చి కట్టచ్చు.
పట్టు బ్లౌజ్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి, మీ పాపకు పంపించాలనుకోండి, ఒకసారి కట్టేసి వీడియోస్కి అట్లా మీరు శారీలో బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, పిల్లలకి సపరేట్ బ్లౌజ్ వేయచ్చు.
ఇలా చేసి పంపించవచ్చు,
లేదా మీరు ఉన్న బ్లౌజెస్తో మ్యాచ్ చేసి వేసుకోవచ్చు, పిల్లలకి ఆ బ్లౌజ్ ఇచ్చేయచ్చు. అట్లా
అట్లా చేసుకోవచ్చండి. లేదు మనమే కట్టుకుంటామంటే ఇది ఒకసారి అదొకసారి అట్లా 2-3 సార్లు మార్చి కడితే 2 వెరైటీ శారీస్ కట్టినట్టు అవుతుంది.
2 వెరైటీస్ ఉంటుంది.
ఇది బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ వస్తుంది, 100% ప్యూర్ వస్తుంది.
పింక్, మంచి పింక్, రాణి పింక్ అంటారు చూసారా, ఆ రాణి పింక్ చాలా బాగుంది.
ఇప్పుడు మీకు కస్టమర్స్ చెప్పుంటారు కదా పర్సనల్గా, మామూలుగా మొన్న కూడా మన ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి అనేసి మీకు తెలుస్తుంది కదా.
అవును బాగున్నాయండి, అందరూ కూడా చాలా బాగున్నాయి అన్నారు. నా ఫ్రెండ్ కూడా మీకు చేశారు కదా, క్యారలినా అని మద్రాస్ నుంచి, తనైతే గద్వాలకి పడిపోయింది అమ్మాయి.
చేశారు. రోజుకు 2 చీరలు పెడతారు ఇప్పుడు కూడా, ఇవి ఉన్నాయా అని.
గద్వాల్ అంటే చాలా ఇష్టపడిపోయింది. నేను Hyderabad వస్తానక్క, ఖచ్చితంగా నన్ను సత్యభామ అదే షాప్కి తీసుకెళ్ళాలి మీరు అని. నేను ఒకవేళ బిజీ ఉన్నా నేను వాళ్ళకి చెప్పేసి నీ ఫోన్ నెంబర్లు అడ్రస్లు అన్నీ ఇచ్చేస్తాను. అంటే తను ఒక్కసారి Hyderabad కి వస్తే ఒక 2 lakhs 1.5 అట్లా ఏమంటారంటే పర్చేజ్ చేసుకుని వెళ్ళిపోతుంది. 1 ఇయర్కి కావాల్సిన మంచి చీరలు. ఈసారి తను అదే సత్యభామకే డైరెక్ట్ వెళ్ళిపోయి అక్కడే తీసుకుంటాను.
Location పెట్టమన్నారు, పెట్టాము.
వస్తుంది అమ్మాయి, మీటింగ్స్కి అన్నింటికి వస్తూ ఉంటుంది.
నెక్స్ట్ వీక్లో వస్తానండి, ఈ వీక్లో వస్తానన్నారు, నెక్స్ట్ వీక్లో.
చాలా మంచి అమ్మాయి, చీరలు బాగా కొంటుంది అమ్మాయి. ఇది కూడా చాలా బాగుంది. నచ్చని వాళ్ళు అంటూ లేరండి, ఎందుకంటే క్వాలిటీ ఇస్తున్నారు, కొత్త వెరైటీ ఇస్తున్నారు, అలాగే రంగుల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బాగాలేదు అనడానికి లేదు, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇవి లాస్ట్ టైం వచ్చిన మోడల్, ఇది ఫస్ట్ వచ్చింది ఇలా సింపుల్ బార్డర్. ఇప్పుడు అదేంటంటే జరీతో గ్యాప్ బార్డర్ వచ్చింది కదా, ఇదేంటంటే ఆ జరీ కూడా లేకుండా సింపుల్ బార్డర్, సింపుల్ సేమ్ బార్డర్, పట్టులోనే సేమ్ బార్డర్.
సింపుల్ బార్డర్, అవును, సింపుల్గా మామూలుగా మష్రూ పట్టు బార్డర్ వచ్చింది. అవును, అలాగే పట్టు బ్లౌజ్ అనుకుంటా కదా, చాలా బాగున్నాయి.
బ్లౌజ్ చూడండి ఇంత ప్యూర్ ఉంటుందన్నమాట.
అవును,
శారీయే అంత ప్యూర్ పట్టు
క్లాత్ అండి, క్లాత్ చాలా బాగుంది.
క్లాత్.
నెక్స్ట్ ఎల్లో, ఇది ఇంకా అద్భుతంగా ఉంది. ఆ డబల్ బార్డర్లో వద్దు అనుకుంటే ఇలా కూడా వెళ్ళిపోవచ్చు.
ఇలా సింగిల్గా సింపుల్గా
ఇది కూడా బాగుంది. అన్నీ ఒకటే ధర 9990 ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనం డబల్ బార్డర్లో ఏ కలర్లు చూసామో ఆల్మోస్ట్ ఇందులో కూడా అలాగే వస్తున్నాయి కదా.
అవే కలర్స్ వచ్చాయి. అవునండి, రాణి పింక్,
ఇది కూడా చాలా బాగుంది, మంచి రాణి పింక్. ఇక మళ్ళీ తిరిగి చూసుకోకర్లా కలర్. రెడ్ కలర్ అండి, రెడ్ అండ్ మస్టర్డ్ అని చెప్పొచ్చు, మస్టర్డ్ కాదు సారీ, రెడ్ను తర్వాత కొంచెం టమాటా పింక్ మిక్స్ అవుతున్నట్టుంది.
టొమాటో రెడ్ అండి. టమాటా పింక్, అవునవును.
పూర్తి రెడ్గా కూడా లేదు, ఒకసారి చూస్తే ఆరెంజ్లా కనబడుతోంది, ఒకసారి రెడ్లా కనబడుతోంది కదా.
బ్లౌజ్ అండ్ పళ్ళు మాత్రం పింక్.
పింక్, మంచి పింక్ అండి శారీ. చాలా బ్లౌజ్ బాగుంది అసలు శారీ, మరి దేవుడు కానీ బ్లౌజ్ చాలా బాగుంది.
ఇంక ఈ చీర అయితే ఇంక నెక్స్ట్ లెవెల్లో ఉందండి.
అవును, బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది, బాగుంది, మంచి.
నాకు బాగా నచ్చింది చూడగానే ఈ సారీ అయితే, ఎందుకంటే దీని కంట్రాస్ట్ ఇచ్చిన పద్ధతి బాగా నచ్చింది. గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది.
అవును, చాలా బాగా ఇచ్చారు. మనకి ఆ సేమ్ అదే క్వాలిటీ, ఇంకా బ్లౌజ్ కూడా మీకు అలా గ్రీన్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి ఇవి. ఇవి టిష్యూ పట్టులో ఏంటంటే మనం కొన్ని డిజైనర్ చూసాము, కొన్ని ట్రెడిషనల్ బార్డరు ట్రెడిషనల్గా ఉండేవి చూసాము. అది కాకుండా ఏంటంటే మీరు ఇంకా డిజైనర్ శారీస్ కావాలంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది, అంతే కదండి.
అవునండి.
ఇది ఏంటంటారు, చాలా బాగుంది.
ఇది పైన ఆర్గంజా, ఇక్కడ టిష్యూ
అచ్చా, అలా ఇచ్చారా?
Fusion type
నేను అనుకున్నా ఇందులో ఆర్గంజాలు కలిపారేంటి అనుకున్నా, కానీ ఇదనమాట.
టిష్యూ కదా అది.
ఇది టిష్యూ వచ్చిందండి, కలంకారీ డిజైన్ తోటి టిష్యూ వచ్చింది.
ఇక్కడ నుంచి హాఫ్ నుంచి టిష్యూ చేసి డిజిటల్ ప్రింట్ ఇది. ఇది వచ్చేసి ఆర్గంజా వీవింగ్ స్టైల్,
పైన వచ్చి మనకి ఆర్గంజాలో కూడా pure handloom, 100% handloom.
handloom hand
రెండు వైపులా కూడా చక్కగా బార్డర్, పట్టు బ్లౌజ్
బ్లౌజ్ వీటికి స్పెషల్ పట్టు బ్రొకెట్ బ్లౌజ్, పట్టు బ్రొకెట్. ఇదిగోండి ఇది
అంతే బ్రొకెట్ తోటి ఉందండి, చాలా బాగుంది. అంటే బార్డర్లో ఉన్న కలర్ మనకి ఇది ఇచ్చారు.
ఇచ్చారు,
ఇదే ప్యూర్ పట్టు బ్లౌజ్ మనం కొనాలి అంటే 253 అలా ఉంటుంది. దాన్ని మళ్ళీ మీరు వేరే శారీస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 12,231 రూపీస్కి వస్తుంది.
ఇది ఒకసారి వీవింగ్ స్టైల్ కూడా చూపించమా.
లోపల
ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది మొత్తం, ఇట్లా ఉంటుంది.
సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. ఇందులో కొంచెం మల్టీ కలర్ లాగా 2-3 కలర్స్ వచ్చాయి. బార్డర్ హైలైట్, బార్డర్లో టిష్యూ వచ్చి దాని మీద మళ్ళీ మొత్తం మనకి కలంకారీ.
అవును,
బా, బ్లౌజ్ హైలైట్ కదా, బ్లౌజ్ చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా హైలైట్. ఇంకెన్ని చీరలకైనా వేసుకోవచ్చు.
వేరే వేరే ఎల్లో శారీ, బ్లాక్స్ అట్లాంటి మీద కూడా మనం వేసుకోవచ్చండి.
ఎందుకంటే బోర్డర్ ఇవ్వలేదండి, పట్టు బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఏ చీరకైనా వేసుకోవచ్చు, క్వాలిటీ ఉంటుందండి.
ఏమి ఇవ్వలా, ఉత్తి పట్టు బ్లౌజ్ ఇచ్చారు. ఆ పట్టు కూడా ఎంత క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది. సో ఈ వారంలో మనం సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి మీకు చూపించిన చీరలు ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు శారీస్ అండి. టిష్యూ పట్టులో పిల్లలకు ఉపయోగపడేలాగా ఫస్ట్ చూపించిన అన్ని డిజైనర్ శారీస్, ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఇంకా సెకండ్ వేనా కొంచెం అక్కడెక్కడైనా చూసుండొచ్చేమో కానీ ఫస్ట్ అయితే అసలు ఎక్కడా లేవు. మన సత్యభామ డిజైనర్ వీవ్స్లోనే చాలా కలెక్షన్ ఉంది.
నెక్స్ట్ వీడియోకి రెడీగా ఉండండి, సెలబ్రిటీ శారీస్తో మన వాళ్ళ ముందుకు వచ్చేద్దాం.
మనకు ముందు లీక్ ఇచ్చారు, అన్నీ రెడీ చేసేయండి అయితే సస్పెన్స్ అనమాట నెక్స్ట్ వీడియో.
ఆహా, అదే సస్పెన్స్.
సో అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటే నెక్స్ట్ వీక్లో ఇంకా చాలా వస్తాయి. అవకాశం ఉన్నవారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదనుకుంటే డైరెక్ట్ మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు మీ మీ పాసిబిలిటీ బట్టి.
అవునండి,
ఇక సత్యభామ నుంచి వచ్చే శారీస్ ఏంటో తెలిసిన వారికి అయితే ఇంక నేను చెప్పక్కర్లేదు.
చెప్పక్కర్లేదా.
సో మన వీడియోలో ఏంటంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఎప్పుడు ఇలా చూపించడం అనేది జరుగుతూ ఉంటుందండి. నేను నెక్స్ట్ ఆవిడ ఊరిస్తున్నారు, లాస్ట్ టైం కూడా అలాగే ఊరించారు, మంచి చీరలు ఇచ్చారు. నెక్స్ట్ మరి వీడియో కోసం నేను వెయిట్ చేస్తున్నాను, మీరు కూడా వెయిట్ చేస్తూ నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you అండి, thank you so much.
thank you అండి అందరికీ, thank you so much.